సికింద్రాబాద్ సమీర్ను బోయిగూడలోని కళారంగ్ కాలనీలోని 16వ తేదీన అరెస్ట్ చేసిన విజయనగరం పోలీసులు. తల్లి సబేరా, చెల్లి ఆలియాతో కలిసి ఉంటున్న సమీర్ భయాందోళనలో సమీర్ ఇంటి పక్క ఉన్న బస్తీవాసులు ఎప్పుడూ తమతో గొడవలు పడేవారు అంటూ తెలిపిన బస్తీవాసులు వెంటనే వారిని ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలంటే బస్తీవాసులు డిమాండ్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో బాంబు పెట్టేందుకు చూశారంటూ పోలీసులు తెలిపారని చెప్పిన బస్తీవాసులు ఎప్పుడూ ఓల్డ్ సిటీకి చెందిన పలు బ్యాచ్లతో రూమ్లో సమావేశమయ్యేవారు అని తెలిపిన బస్తీవాసులు.
నీ పక్కకే ఉంటుంది కదా.
పక్కకున్నా కానీ చెప్పను, నాకు తెలియదు. అక్కడ వాళ్ళు కింద ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు.
ఎక్కడైతే ఇవన్నీ వచ్చిన తర్వాత
ఇట్లా ఫోన్ చేస్తాను తీసుకో.
ఇది ఒకటే రూమ్ మొత్తం, ఒకటే రూమ్ ఉంటుందా?
మంచిగా మొన్న అంటే పర్వాలంగా ఉంటుంది కదా, వైట్ కలర్ రంగు. అదే.
ఉంటారండి వాళ్ళు, చాలా అమాయకులు లెక్కనే ఉండే సచ్చినోడు. ఆయన లోపల ఏముంది మాకు తెలియదు. మొన్నంతా నైటు అది ఎక్కడ పోయిందో మాకు తెలియదు. ఆ సార్ వాళ్ళు వచ్చి అక్కడ అక్కడ అందరూ జమ అయిపోయినారు. మేము ఆ రోజు ఇక్కడ ఫంక్షన్ అవుతుంది, ఫంక్షన్ వాళ్ళని మేము అనుకున్నాము. అది ఫంక్షన్ది కాదు, వీడిని పట్టుకోవడానికే వచ్చిరంట వాళ్ళు. అయితే సార్ వాళ్ళు ఇక్కడ ఉంటాడు, వాని పేరేం పేరే అక్కడ బాంబు సమీర్ వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళేమో మంది మీద ఏడుస్తారు. ఆ కొడుకు ఏం చేసేది తల్లికి తెలీదా? ఇప్పుడు ఇక్కడ ఉండడం మా పాత బస్సుల వాళ్ళందరూ ఇక్కడ పిలిపిస్తారండి వాళ్ళు. ఆ దళిద్రం పోరని తీసుకొని లోపల వేసిరు వాడిని. ఇప్పుడు వీళ్ళ గురించి వచ్చిన వాళ్ళు మమ్మల్ని ఏమైనా చేస్తారన్నది ప్రాణహాని ఉంది మాకు.
ఎప్పుడు పాత బస్సు వాళ్ళంతా ఇక్కడే ఉంటారు. ముస్లిమ్స్ వాళ్ళు, మగోళ్ళు, వయసు వాళ్ళు, ముసలోళ్ళు అందరూ వస్తారు ఇక్కడికి. వాళ్ళతోటి మాకు పానా అని ఉన్నది. వాళ్ళు ఏ రాత్రి అయినా రావచ్చు. ఇక్కడ ఏమైనా పెట్టి మరి బస్సుని బయలు చేస్తారో, బస్సులో ఉన్న వాళ్ళని చంపేస్తారో తెలీదు.
బస్తీ కూడా ఖరాబ్ అవుతుంది.
బస్సు పేరే ఖరాబ్ అయిపోయింది. బస్సు పేరే ఖరాబ్.
बस्ती का नाम ही खराब हो गया हमारा।
ఇంతవరకు మా బస్సులో రిమార్క్ అన్నది లేదండి. ఇగో ఈ అడ్డమైన వాళ్ళతోటే వచ్చింది మాకు.
ఆడ ఎప్పటి నుంచి ఉంటుండు?
వాడు ఇక్కడనే తెచ్చారు వాళ్ళు. చాలా ఏళ్ళ సందే ఉన్నారు వాళ్ళు కూడా.
ఎంతమంది ఉంటారు?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఎన్ని సంవత్సరాలన్నా 30 సంవత్సరాలకి ఎక్కడనే ఉంది.
వచ్చి 30, 40, 40, 45.
ఎంతమంది ఉంటారు అన్ని ఇంట్లో?
తల్లి, కొడుకు, అక్క.
ఏం పేరు వాళ్ళ పేర్లు? ఏం పేరమ్మా?
ఆమె పేరు సాబేరా, తల్లి పేరు. బిడ్డ ఆలియా, వీని పేరేమన్నావు సమీర్.
సమీ.
వీళ్ళు ముగ్గురే ఉంటారు. వాళ్ళ అంతా వాళ్ళ చరిత్ర అంతా అలాగుందండి. ఇంకా అవన్నీ మేము చెప్పము.
వాళ్ళ చరిత్ర, వాళ్ళ డాడీ మమ్మీ ఇక్కడనే ఉండే, ఇక్కడనే పుట్టిరు.
వాళ్ళది పెద్ద చరిత్ర వాళ్ళది, వాళ్ళ పెద్ద చరిత్ర వాళ్ళది. వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండొద్దు. దయచేసి మీరు పోలీస్ వాళ్ళని తీసుకొస్తారో వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బస్సులో ఉండొద్దు.
మా బస్సులోకి వెళ్ళి తీసేయాలి, తీసేయాలి సార్.
మాకైతే చాలా ప్రాణహాని ఉంది వాళ్ళతోటి.
మా పేరు మొత్తం, మా బస్సు పేరే ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ అయిపోయింది. నిన్నేళ్ళ సార్ మాకు ఇంత రిమార్క్ లేదండి మాకు.
उनके तो उनके लिए यहाँ उनका बस, हमारा बस्ती पूरा खराब हो गया।
नहीं, हिंदी नहीं, हिंदी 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 में बोलो।
ऐसे लोग नहीं रहना हमारे बस्ती में, अकल देना, निकाल के भगा दो उन लोगों को। अंते वो हमको नहीं मालूम साहब, हम सुबह गए तो शाम को आते, ऐसी सी बात हुआ बोल के हम मेरे को परसों मालूम हुआ, तो बहुत परेशान है।
उन्होंने कुछ भी काम नहीं करता है क्या वो?
ऐसा हमारा बस्ती का नाम पूरा ख़राब हो गया। हम बस्ती में हम कितना भी लड़ लिए तो हम सामने मिल लेते, सुबह होके मिल लेते, मगर ऐसा काम करे तो हमको अच्छा नहीं दिखता। अकल देना हम लोगों को, बस्ती में नहीं रहना हमारे।
రైట్.